దేవుని సేవకులకు, పెద్దలకు, విశ్వాసులకు, తెలంగాణ, ఆంధ్ర ప్రజలందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేయుచున్నాను. మరి నా పేరు సిప్పోరా, నేను పీటరాచారి గారి భార్యను. అయితే మరి మేము ఒక అన్య కుటుంబంలో నుంచి రక్షించబడ్డాం. ఆ రక్షించబడినప్పుడు తర్వాత దేవుడు మరి ఆ రోజు మాకు మేము రక్షించబడిన కొత్త దినాలలో మాకు తెలీదు. మా అమ్మ వాళ్ళు సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళు. అయితే మేము కూడా వాళ్ళతో కలిసి ఓ దగ్గరికి ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఆ స్త్రీ ఆ యొక్క ప్రవక్తిని అని ఒక భాగ్యలక్ష్మి అని భాగ్యమ్మ అని వచ్చింది. ఆ అక్క అందరూ ప్రార్థన చేయించుకుంటుంటే మేము కూడా ప్రార్థన చేయించుకున్నాం. బ్రదర్ తల మీద చేయబెట్టి ఆమె ప్రార్థన చేసింది, ఏమని, నిన్ను సంఘాలపైన నేను బాధ్యత కలిగిన వాడిగా చేస్తానని. అప్పుడు మాకు ఆ మాటకు అర్థం ఏంటో కూడా తెలీదు, సంఘం అంటే తెలీదు, అసలు ఏం తెలీదు. కానీ తర్వాత దేవుడు చేసిన కార్యమును బట్టి ఆ వాగ్దానం మేము జ్ఞాపకం చేసుకున్నాం. అయితే అసలు మాకు ఈ సంఘం అంటే, సొసైటీ అంటే, ట్రస్ట్ అంటే అసలు మాకు ఏ గొడవలు కూడా తెలియదు. అలాంటి మమ్మలను మేము మిర్యాలగూడెంలో వ్యాపారం చేసుకుంటా ఉంటే, మరి అంతకుముందు అశ్వాపురంలో మణుగూరు దగ్గర ఉండేవాళ్ళం. అప్పుడు మనోహన్న, ఏసుపాదమన్న, మరి వీళ్ళందరూ అశ్వాపురంలో మా ఇంటికి వచ్చినారు. తర్వాత మేము మిర్యాలగూడెం వచ్చిన తర్వాత మరి ట్రస్టు సొసైటీ గొడవలు అవుతున్నాయి, మరి నువ్వు రా బ్రదర్ అని ఏసుపాదమన్న, మరి ప్రసా ప్రసాద్ అన్న, తర్వాత ఆండ్రూస్ అన్న, తర్వాత కర్నూలు నెహిమ్యా అన్న, తర్వాత తిమోత్ అన్న, తర్వాత చాలామంది పెద్దలు పిలిచి మరి సొసైటీలో నువ్వు పని చేయాలి, మరి ట్రస్ట్ ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు మేము మా బ్రదరు హెబ్రోన్కి వచ్చారు. వచ్చినప్పుడు ఎన్ని సంవత్సరాలు సొసైటీ కొరకు కోర్టు చుట్టూ తిరిగి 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 దేవుడు కనికరించి తిరిగి మరలా దైవజనుడు భక్తసింగ్ గారు పెట్టిన సొసైటీ కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు. అయితే మేము కూడా ఒకసారి మా ఇంట్లో మీటింగ్ జరిగినప్పుడు తిమోతన్న అడిగినాడు, ఏంటమ్మా మీకు సొసైటీ అంటే ఇంత అంటే, నేను చెప్పిన, అవునన్నా సొసైటీ అంటే మాకు మా ప్రాణం, మరి నీ భర్త అట్లా తిరుగుతుంటే ఏమన్నా అయితే ఏంటంటే మేము ప్రాణం పెట్టడానికైనా సిద్ధమే అన్న సొసైటీ కోసం అన్నా.
అసలు భక్తసింగ్ గారిని మేము ఒక్కసారి పడకలో చూసినాము, కానీ మాకు దేవుడు ఆ భారం ఇచ్చిండు, సొసైటీ కొరకు ప్రయాసపడాలి. ఎందుకు సొసైటీ కొరకు ప్రయాసపడాలంటే, ట్రస్ట్ అంటే అది కొంతమందికి అధికారం, సొసైటీ అంటే ప్రజలందరికీ అధికారం. ఏది దేవుని రక్తం చేత మరి కడగబడిన హెబ్రోన్ సవాసంలో. అంత మాత్రమే కాదు, మరి ఈరోజు మరి హెబ్రోన్లో ఇప్పుడున్న మన తరం, మన తర్వాత తరం, ఆ తర్వాత తరం అందరూ కూడా సొసైటీని మరి అనుభవించగలుగుతారు. కానీ ట్రస్ట్ అంటే మాత్రం అలా చేయలేరు. కాబట్టి దాని కొరకు మరి మేమెంతో ప్రయాసపడుతూ వచ్చినాం. మా ప్రార్థన ఇదే. ఎందుకంటే దైవజనుడు భక్తసింగ్ గారు మరి తను కూడా ఒక చక్కటి మరి దర్శనాన్ని తీసుకొచ్చినాడు. అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు. ఈ యొక్క దేశంలో మరి ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ మరి ఇటువంటి దర్శనము భక్తసింగ్ గారికి దేవుడు ఇచ్చినాడు. కనుక ఇట్టి దర్శనంలో మేము రక్షించబడ్డామని ఎంతో సంతోషపడేవాళ్ళం. అయితే ఇలాంటి మాకు అసలు ఈ సొసైటీ ట్రస్ట్ గురించి తెలియనప్పుడు పిలిచినారు, వచ్చినాడు, ప్రయాసపడినాడు, సొసైటీ ఓ దేవుడు ఇచ్చినాడు. తర్వాత ఈ సొసైటీని మరి తొమ్మిది సంవత్సరాలు చాలా చక్కగా జరిగింది. తర్వాత మరి యూత్ మీటింగులు జరిగినాయి, సండే స్కూల్ పరిచర్య వీబీఎస్ జరిగింది, సండే స్కూల్ పరిచర్య చక్కగా జరిగింది, సిస్టర్స్ పరిచర్య చక్కగా జరిగింది. మరి నేను కూడా సిస్టర్స్ పరిచర్యకి వెళ్ళేటప్పుడు బయట ఒకసారి వేరే సిస్టర్ని తీసుకెళ్తే పీట్రాచారి బ్రదర్ అన్నారు, వాళ్ళు లోపల ఉండి సిస్టర్స్ అంట్లు దోమి వంటలు వండి పెడతా ఉంటే నువ్వు బయట సిస్టర్ని తీసుకెళ్తే ఎట్లా కుదురుతుంది? అట్లా కుదరదు, ఎప్పుడు వెళ్ళినా నువ్వు పరిచర్యకి ఇద్దరిద్దరు సిస్టర్స్ని తీసుకెళ్ళాలని చెప్పేవాడు బ్రదరు. అట్లనే నేను కూడా వెళ్ళేటప్పుడు ఇద్దరిద్దరు సిస్టర్స్ని ఒక్కరిని అట్లా తీసుకొని వెళ్ళేదాన్ని పరిచర్యకి. అలా పరిచర్య సిస్టర్స్ని వాడుకుంటూ వచ్చినాం. మరి సిస్టర్స్ కూడా చక్కగా మరి వాళ్ళు కూడా పరిచర్య చేస్తూ వచ్చినారు. అయితే ఈ రోజుల్లో మరి ట్రస్ట్ సొసైటీ అనేది మరి ఈ విధంగా మరి వీళ్ళు పెట్టుకున్నారు. ఆ ట్రస్ట్ సొసైటీ గొడవలు కూడా మాకు తెలియదు, రమ్మన్నారు, పిలిచిండ్రు, తర్వాత మరలా దూషిస్తున్నారు. అయితే ఇన్ని సంవత్సరాలు కూడా నేను ఎప్పుడూ మరి ఈ విషయాలు మాట్లాడలేదు బయటకు వచ్చి. కానీ ఈరోజు మాట్లాడడం తప్పడం లేదు. ఎందుకంటే మరి నా భర్తని ఆ విధంగా ఇష్టానుసారంగా స్త్రీలు తిడుతున్నారు, బ్రదర్సు తిడుతున్నారు, ఏమని అనరాని మాటలు అంటున్నారు, ఏమని దొంగ దొంగ అని. ఏం దొంగతనం చేసిండు అసలు? ఎక్కడ దొంగతనం చేసిండు? ఎవరింట్లో దోసుకొచ్చిండు? సెర్చి మరి రెండు వందల కోట్లు అంటారు, మూడు వందల కోట్లు అని ఒకరు, ఇలా మాటలు చెప్పుకుంటా వస్తున్నారు. మరి రెండు వందల కోట్లు అంటే ఎన్ని సున్నాలు, ఎన్ని వందలు, ఎన్ని కట్టలు, అవన్నీ ఎక్కడ దాచిపెట్టాలి? ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే ఒకరు చెప్తే ఇంకొకరిని, ఇంకొకరు చెప్తే ఇంకొకరిని, ఇట్లా ఇది ప్రాపగండన చేస్తున్నారు తప్ప అసలు నిజమేంటిదనేది చెప్పడం లేదు. కాకపోతే ఆగస్టు మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున మరి రాత్రిపూట మరి ఎనిమిదిన్నరకు వర్షం వర్షం పడుతూ ఉంటే మరి పో ఇక మరి రౌడీలను తీసుకొని గూండాలను తీసుకొని లోపలికొచ్చి మరి ఆ గేట్లు కట్ చేసి లోపలికి వచ్చినారు. ఎల్డింగ్ మిషన్తో కట్ చేసినారు, సీసీ కెమెరాలు పగలగొట్టినారు. అంత మాత్రమే కాదు, మళ్ళా మరి లోపల ఉన్న సేవకుల మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినారు. తర్వాత మరి బయట ఉన్న నా భర్త మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. అయితే మేము ఆ మర్డర్ కేసు మీద దాన్ని మరి సేవకులను తీసుకెళ్ళి లోపల పెట్టి వాళ్ళకి ఇరవై రోజుల దాకా వాళ్ళకి బెయిల్ రాలేదు. తర్వాత మరి మాకు కూడా మరి యాంటీ ఇన్స్పెక్టర్ బెయిల్ వేస్తే అది కూడా రాలేదు. దానికోసం చాలా రోజులు మరి రానియకుండా కూడా చేశారు, బెయిల్ రాకుండా అడ్డుపడ్డారు. తర్వాత అదే ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారు గడిచిన ఎనిమిది సంవత్సరాలు పీటరాచారి బ్రదర్తో ఉన్నాడు, మా ఇంటికి వచ్చిండు, వారికి కావలసిన సహాయం మేం చేస్తున్నాం, మాకు కావలసిన సహాయం మరి వాళ్ళు మాతో ఉన్నారు. అలాంటి రాజేశ్వరరావు గారికి మరి ఆ కలిసి ఉన్నప్పుడు దొంగ అని తెలీదా? తన అవసరాలన్నీ తీర్చుకున్నాడు, తనతోటి అన్ని విషయాల్లో మరి మాట్లాడుతూ వచ్చిండు. ఇప్పుడు ఎప్పుడు ఆగస్టు ముప్పై ఒకటో రోజున వాళ్ళతో కలిసి వచ్చి మరి లోపల ప్రవేశించి వీళ్ళని మరి నా భర్త కూడా బెయిల్ కావలసి నేను కూడా రెండుసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళిన, వెళ్ళి అన్న చేతులు పట్టుకొని ఏడ్చిన, అన్న నా భర్తకి ఏం కాకూడదు, నా భర్తని ఏం చెయ్యొద్దు అని చెప్పి నేను ఏడుస్తా వచ్చిన. ఎందుకంటే తన వల్లనే జరుగుతుంది ఇదంతా అని నాకు తెలుసు కాబట్టి అన్నీ తనే కీడు చేస్తున్నాడు మాకు. కాబట్టి మంచితనంతో వెళ్ళి మరి బతిమలాడుకుంటే మాట వింటాడేమని రెండు చేతులు పట్టుకొని నేను బ్రతిమలాడినా. అయితే అది అదొక ఆసరాగా తీసుకొని అనేకులకైనా గర్వంగా చెప్పుకున్నాడు. కానీ నేనైతే దేవుని బిడ్డను గనక మరి నేను ప్రాధేయపడుతొచ్చిన నా భర్తకి ఏ కీడు చెయ్యొద్దని ఒక భార్యగా. ఎందుకంటే ఏ భర్ ఏ భార్య అయినా భర్త ఆపదలో ఉన్నప్పుడు అంతే బాధపడుతుంది. కాబట్టి నేను అలాగే బాధపడ్డా. అయినప్పటికీ ఆయన మనసు కరగలేదు. తర్వాత మరి ఆ ముప్పై ఒకటో తారీఖున ఎంతో నష్టం చేసిండు. తర్వాత బెయిల్ రాకుండా నష్టం చేసిండు. తర్వాత ఏమన్నాడు, మమ్మల్ని బెదిరించినారు, వాళ్ళ మీద నాలుగైదు కేసులు రెడీ చేసి పెట్టిన రాంగనే వేస్తానని చెప్పినప్పుడు కొంతమంది నాతో అన్నారు, మరి మీ ఇంట్లో మరి అవి చేస్తారంటే ఇవి చేస్తారు. నేనన్నా మా ఇంట్లో ఏమన్నా చేసుకొనియండి, ఏదన్నా చేసుకొనియండి, మేమైతే ఇంకా రాజీ పడేది లేదు. వెళ్ళి రెండుసార్లు బతిమలాడినా వినట్లేదు కాబట్టి నేను రాజీ పడను, ఇంకా మేమే తనేమన్నా చేసుకొని ఏమన్నా చేసుకొని మమ్మల్ని ఎన్ని కేసులన్నా పెట్టుకొని మమ్మల్ని అయితే చంపడు కదా అని గట్టిగా మాట్లాడుతూ వచ్చిన. తర్వాత ప్రార్థన చేస్తూ వచ్చినాం. ఒకటే ప్రార్థన, ఏమని, ప్రభువా మరి దైవజనుడు భక్తసింగ్ గారు ప్రతి విషయంలో కూడా నీ చిత్తము నెరవేర్చినాడని, నీ చిత్తం లేకుండా ఏది చేయలేదని మేము చెప్పుకున్నాం, వింటూ వచ్చినాం సేవకుల ద్వారా. అయితే ఈనాడు దైవజనుడు భక్తసింగ్ గారు కూడా మీ చిత్తానుసారంగానే సొసైటీ పెట్టినాడు. కాబట్టి మీ చిత్తమైతే తిరిగి మరలా లోపల ప్రవేశించి నాయన సొసైటీ నడిపించుటకు మీరు సహాయం చేయండి అని మేము కుటుంబ ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో ఈ విధంగానే ప్రార్థన చేస్తూ వచ్చినాం. అయితే ఎవరే మరి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు హెబ్రోన్లో కూడా పాపం లోకల్ వాళ్ళం లోకల్ వాళ్ళమని ఏసుపాదమన్నా ఎన్నోసార్లు మరి నా భర్తతో కూడా గొడవ పడేవాడు, మరలా సమాధానం అని పడేవాడు. నాతో ఫోన్ చేసి మాట్లాడేదమ్మా, మీ వదినమ్మ లేదు, నువ్వు మా చెల్లెవి, నువ్వు నా కోసం ప్రార్థన చేయమ్మా, నేను పరిచర్యకి వెళ్తున్నా, నేను పీటరాచారి యోనాతాను దావీదులాగా మేము అలాంటి వాళ్ళమమ్మా అని నాతో చెప్పేవాడు. అలాంటి యేసుపాదమన్న ఈ విధంగా ఎంతో మా మీద కీడు చేసి లోకలోళ్ళమని మరి చేస్తూ వచ్చినారు. తర్వాత పీటర్ రాయన్నను కూడా మరి ఆ మణుగూరులో, ఆ యొక్క నెల్లూరులో సారీ నెల్లూరులో మరి ట్రస్ట్ కింద పనిచేస్తున్నప్పుడు సొసైటీ వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళతో పోరా కొట్లాడిండు, మైకులు తీసుకొని మీదకి వచ్చిండు, మా ప్రాణాన్ని కాపాడుకోవడానికి మేము అలా చేసినామని చెప్పిండు. అలాంటి ఆయనను కూడా మరి సంఘం లేకుండా అంటే ఉట్టిగా ఉంటే పిల్లలు ఎదిగొచ్చిన పిల్లలు ఏం తింటారు, ఎలా ఉంటారని పీటరాచారి బ్రదరు మాట్లాడి తిరిగి మిర్యాలగూడెం సంఘంలో పెట్టి ఆఫరింగ్ బాక్స్ అంతా కూడా ఇచ్చినాం. ఆ తర్వాత మేం పర్సనల్గా టూ థౌజండ్ గిఫ్ట్ ఇచ్చినాం. ఎందుకంటే మనం కుడి చేయితో ఇచ్చిన ఎడం చేయికి తెలవకూడదు. అయితే వాళ్ళంతట వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి నేను కూడా ప్రభు సన్నిధిలో నిజం చెప్తున్నాను అనమాట. రెండు వేలు గిఫ్ట్ ఇచ్చేవాళ్ళం, ఆఫరింగ్ బాక్స్ ఇచ్చేవాళ్ళం. వాళ్ళ అక్కర్లు తీర్చుకున్న తర్వాత మీరు నల్గొండలో సేవకుడికి ఇచ్చినారు. తర్వాత అక్కడ కూడా గొడవలైనప్పుడు కాజీపేట పంపించినారు, అక్కడి నుంచి వరంగల్, అక్కడి నుంచి అక్కడ కూడా సమస్యలు అవుతూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ విషయంలో అప్పుడు బ్రదర్ అన్నాడు, నువ్వు అక్కడ ఇక్కడ ఇబ్బంది పడకు, హెబ్రోన్ ద్వారా పరిచర్యకు పంపిస్తా నువ్వు రాని పీటర్ రాయన్నని తీసుకొచ్చి రెంట్ కట్టి రూమ్లో పెట్టినాడు. ఆ పీటర్ రాయన్న కూడా ఏం చేస్తున్నాడు, వెనక నుంచి గోతులు దొవ్వి గోతులో పడేసిండు. తర్వాత మరి ఇట్లా ఇంతమంది రాజేశ్వరరావు గారిని నమ్మితే ఈ రాజేశ్వరరావు గారు కూడా ఏం చేసిండు, మరి తన యొక్క ఆయన పీటరాచారి గారున్న స్థానమే కావాలని కోరుకున్నాడు. కోరుకొని తనని జైలుకు పంపించడానికి కూడా రెడీ అయ్యిండు. తర్వాత దేవుడు అనుకోకుండా మరి ఆ యొక్క దీపక్ జాన్ గారిని తీసుకొచ్చినారు. ఆ దీపక్ జాన్ గారి చేత తాళాలు తీసుకున్నారు. మరి తర్వాత రా ఆ యొక్క సీఎం మరి రేవంత్ రెడ్డి గారు మనకు సహాయం చేశారు, జై జై అని మరి జై కొట్టినారు. ఇలాంటివి కూడా చేసి ఈరోజు మరి మేము కూడా కష్టాల్లో ఉన్నప్పుడు మేము సిపి గారి దగ్గరికి వెళ్ళినాం, మేమందరి దగ్గరికి వెళ్ళినాం. అందరికీ మరి మాకు జరిగిన నష్టాన్ని, కీడుని మరి ఈ యొక్క సొసైటీ ద్వారా ఎంత నష్టం జరుగుతుందో సొసైటీకి, మరి వీళ్ళు చేసే అరాచ్మెంట్ అంతా కూడా మేము అన్ని డిపార్ట్మెంట్లకు కూడా నేను కూడా వెళ్ళినా, నా హెల్త్ బాగాలేకపోయినా కానీ వెళ్ళి బాధ చెప్పుకొని వచ్చినాం. అయితే దేవుడు ఆ రోజు మాకు అనుమతించలేదు. కానీ మొన్నటి దినాన మరి దేవుడు అనుమతించినాడు. ఆ రోజు గవర్నమెంట్ సిగ్ మరి ఆ దీపక్ జాన్ గారిని అడిగినాము, అందరూ చెప్పడం వలన లోపలికి వచ్చినాం. అది ఎప్పుడు రాత్రిపూట రాలేదు, అర్ధరాత్రి రాలేదు, మరి తెల్లవారుజామున కూడా కాదు, సాయంత్రం పూట మూడు గంటల నరకి మరి బ్రదర్ లోపలికి వచ్చినాడు. కాబట్టి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పుకోవడం ఏంటంటే దొంగ అని అలా ఇలా అని చెప్పుకుంటా ఉన్నారు. దొంగ అనేవాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి. మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర కూడా ఒక స్త్రీని తీసుకొచ్చారు. ఈ స్త్రీ పాపం చేసిందన్నప్పుడు మీలో పాపం లేనివాడు మొట్టమొదట రాయేయమన్నాడు. ఏమన్నప్పుడు ఎవ్వరు కూడా రాయేయలేదు, అందరు వెళ్ళిపోయినారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు రాయి వేయడానికి అర్హుడు, అయినా సరే ఆయన కూడా క్షమించామని అమ్మ అని పంపించినాడు. అయితే ఈ రోజు నా భర్తను అందరూ దొంగ దొంగ అని మరి స్త్రీలందరూ కూడా మరి మూగుమ్మడిగా మరి వాళ్ళు మరి ఎంతగా మరి ఆ యొక్క షోలు చేస్తున్నారు. మరి ఒక యాంకర్ని తీసుకొచ్చి ఇలాంటివి చేసే వాళ్ళందరూ ఒక్కసారి పరీక్షించుకోవాలా. మరి అతన్ని నేను దొంగ అని ఇట్లా ఏలు పెట్టి చూపిస్తున్నా, అయితే నా సైడ్ ఎన్ని ఏళ్ళు చూపిస్తున్నాయి? మూడు చూపిస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ మన కంట్లో ఉన్న దూలాన్ని తీసుకోకుండా ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసును తీయడం ఎలా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే వీళ్ళు మాత్రం నా భర్తని దొంగ దొంగ అని ముద్రిస్తున్నారు. కాబట్టి ఈసారి అట్లా అంటే నేను ఊరుకోను అసలు. ఎందుకంటే రుజువు ఇప్పించాలి. ఇష్టానుసారంగా నోరుంది కదా అని మాట్లాడితే సరిపోదు, చేతిలో మైక్ ఉంది కదా అని మాట్లాడితే సరిపోదు, అది నిజమా కాదా రుజువు చేయాలి. చేయకపోతే ప్రతి ఒక్కరి మీద కూడా నేను కేసు వేస్తా కోర్టులో. తర్వాత కొంతమంది స్త్రీలు కూడా ఏం చేస్తున్నారు, మమ్మల్ని అక్కడ ముట్టుకున్నాడు ఇక్కడ ముట్టుకున్నారని కేసు ఎక్కడ మరి యొక్క ఉమెన్స్ వాళ్ళ దగ్గర కంప్లైంట్ చేశారు. అది అది ఎంతవరకు నిజం చెప్పండి? అసలు అలాంటి పని చేస్తారా ఎవరైనా? దేవుని మందిరంలో స్త్రీలను తాకుతారా? అసలు వాళ్ళు వెళ్ళి ఎలా కంప్లైంట్ పెట్టారు? తప్పు చేసినప్పుడు నిలదీయాలి, అడగాలి. అన్యాయంగా వెళ్ళి అన్యాయంగా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, అన్యాయంగా మమ్మల్ని ముట్టుకున్నారని అక్కడ వెళ్ళి కేసులు పెడుతున్నారు స్త్రీలు. మరి ఒక స్త్రీ అయితే ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? ఎల్బీ నగర్ అంట. ఆమె పేరు సరస్వతి. ఆమె ఒక మరి విశ్వాసినని చెప్పుకుంటూ ఒక మరి నా భర్తని ఎట్లా పడితే అట్లా దూషించింది. దూషించడమే కాకుండా నా కుటుంబం అంతటిని కూడా ఆమె శపిస్తా ఉంది. ఆమె ఎంతటా ఆమె అసలు శపించొచ్చా ఒకరిని? ఆమె ఎవరు శపించడానికి? ఆమె కుటుంబానికి ఆమెకి ఏం నష్టం కలుగజేస్తున్నాం మేము?
అది అడగాలి వచ్చామే, ఆమె కుటుంబానికి ఏం నష్టం చేసినాం? మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది హైదరాబాద్లో, మా భర్త ఇక్కడే ఉంటాడు, ఏం దాక్కోలే నా భర్త. మాట్లాడితే ముప్పై నాలుగు కేసులు అంటారు. ఎందుకు వచ్చినాయి ముప్పై నాలుగు కేసులు? ట్రస్టు సొసైటీ అని గొడవలు పడితే ఆ సొసైటీ ఆస్తి దక్కించుకోవడానికి వెళ్ళినప్పుడు కేసులు పెట్టారు, అవి ముప్పై నాలుగు కేసులు. నా భర్త ఏమి ఎవరిని మర్డర్ చేయలేదు, ఎవరిని రేప్ చేయలేదు, ఇంకేరే ఏం చేయలేదు. ఎందుకు నా భర్త మీద మాట్లాడితే ముప్పై నాలుగు కేసులు అంటారు, లేకపోతేనేమో రౌడీ షీటర్ అంటారు? అనవసరంగా రాజకీయాలను తీసుకొచ్చి నా భర్తని అవమానపరుచుకుంటా ఎందుకు ఇలా అవమానపరిచి మా కుటుంబాన్ని మరి ఆత్మీయంగా శారీరకంగా ఎంత బాధ పెడుతున్నారంటే నా కుటుంబాన్ని రాత్రులు నిద్ర ఉండట్లేదు మాకు అసలు. ఎందుకు మమ్మల్ని రోజు ఎవరైనా సరే ఇట్లా ఇష్టానుసారంగా మైకుల ముందు మాట్లాడదు. ఎవరైనా వచ్చి అడిగితే నేనైనా నిలబడి సమాధానం చెప్తా, నా భర్త అయినా సమాధానం చెప్తాడు. అన్నీ మేము ఏ రోజైతే హెబ్రోను మరి సొసైటీ మరి హెబ్రోన్లోకి వచ్చినాడు నా భర్త, ఆ రోజు నుంచి కూడా ప్రతిదీ కూడా లెక్కలున్నాయి, ఏది కూడా లెక్క లేకుండా ఇష్టానుసారంగా చేయలేదు. ఆ రోజుల్లో స్త్రీలందరికీ కూడా విధవరాళ్ళందరికీ కూడా మరి సేవకురాళ్ళకి అందరికీ కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, విడో ఫండ్స్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు నాలుగైదు నెలలు కదా వీళ్ళు చేశారు, ఏ ఒక్కరికి విడో ఫండ్ ఇచ్చారు? మరి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, భర్తలు లేక వాళ్ళకి మందులకి ఖర్చు అవసరం ఉన్నోళ్ళు ఉన్నారు, ఇన్ని రకాల అవసరతలు ఉన్నాయి. వీటిని ఎవరన్నా తీర్చిండ్రా? ఎవరు తీర్చలే. వీటి గురించి ఎవరైనా అడుగుతున్నారా? ఎవరు అడగట్లేరు. ఉపవాస ప్రార్థనలు పెట్టుకోవడం, చికెన్లు మటన్లు వండుకొని తినడం, మనకు మనమే కడుపు నిండా దీన్ని తృప్తి పడుతున్నాం. కానీ ఎవరి పేదవాళ్ళ కొరకు విధ మరి అన్నం లేకుండా బాధపడే బ మరి సేవకురాళ్ళు, వృద్ధ సేవకురాళ్ళు ఉన్నారు, వాళ్ళ మెడిసిన్ ఖర్చు ఏంటని ఎవరన్నా ఒక్కరు ఆలోచించారా? ఎవరు ఆలోచించలేదు. మరలపోతే జాన్ సుబ్బారెడ్డి గారు మరి శాంసన్ గారు వీళ్ళిద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ అసలు సొసైటీ భక్తసింగ్ గారు పెట్టింది, అసలు ట్రస్ట్ ఎవరు పెట్టమన్నారండి? భక్తసింగ్ గారు పెట్టిన సొసైటీ ఉంటే అసలు ట్రస్ట్ రాకపోతే గొడవలే ఉండవు కదా. ఈ పీట్రాచార్ అనేవాడే లోపలికి రాడు కదా. మీరు తీసుకొచ్చారు, మీరు గొడవలు పెట్టుకున్నారు, తీరా తప్పు మోపేది ఎవరి మీద? పీట్రాచార్ బ్రదర్ మీద. ఏం తప్పు చేసిండో రుజువు చేయాలా. ఇష్టానుసారంగా మాట్లాడితే ఒప్పుకునేది లేదు. నేను కూడా మరి ఇంకొకటి కూడా తెలిసింది, నా భర్తనంట మరి శాల్తీనే లేపేస్తారంట. నా భర్తకి నా కుటుంబానికి ఏదైనా జరిగితే ఈ యొక్క మీడియా ఇప్పుడు మాట్లాడుతున్న ఈ మీడియానే సాక్ష్యము. నా భర్తకి ఏ ఆపద జరిగినా మరి ఏక ఏసుపాదమన్నా, ఎమ్మెల్సీ రా రాజేశ్వరరావు గారు, జాన్ సుబ్బారెడ్డి గారు, శాంసన్ గారు, పీటర్ రాయ్ గారు, తర్వాత లోకల్ అనే వాళ్ళు ఎవరైతే ఆ ఎఫ్రాయిము, వీళ్ళందరూ కూడా మరి రూబెన్ పీటర్లు, వీళ్ళందరూ కూడా రేపు నా భర్తకి ఏదన్నా అయితే నేను అన్- వీళ్ళందరి మీద నేను కేసులు పెడతాను. నా భర్తకి ఎటువంటి ఆపద వచ్చినా ప్రతి ఒక్కరు చెప్తున్నారు చంపేస్తారంట, ఏదో చేస్తారంట, రాజకీయ నాయకులు ఉన్నారు, ఇంత అబద్ధాలు ఆడుతున్నారు, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. కాబట్టి నేను నిజంగా నా భర్తకి ఏదన్నా అయితే ఈ యొక్క మరి మాట్లాడుతున్న ఈ మీడియానే సాక్ష్యం. కనుక మీరందరూ నా కుటుంబం కొరకు, నా కొరకు ప్రార్థన చేయండి. మరి మేమే మా మీద ఎవరికైనా మరి త- తప్పులు చెప్తే మీకెవరైనా అడగాలని ఉంటే వచ్చి అడగొచ్చు. ఎందుకంటే దేవుడు మనకు నేర్పించింది అదే మనకి. ఎందుకంటే కడుపులో ఏది కూడా ఈ సొసైటీ మాట్లాడితే పీట్రాచారి బ్రదర్ని తిడతారు. పీట్రాచారి బ్రదర్దా సొసైటీ ఎవరిది? ఈ బ దైవజనుడు భక్త్ సింగ్ గారు స్థాపించినాడు ఈ సొసైటీ. మనందరికీ అధికారం ఉంది. ఇది ఒక మరి ఇది ఏంటి, ఆ- ఆల్ ఇండియాకి హెడ్ క్వార్టర్ ఇది. కనుక ప్రతి ఒక్కరికి అధికారం ఉంది. మీరందరూ కూడా వచ్చి సొసైటీ కొరకు పోరాడాలి, నిలబడాలి. మరి చెప్పే వాళ్ళ మాటలు మీరు విని నమ్మకూడదు. మీకేమన్నా మరి ఆ, అడగాలని ఉంటే నా నెంబర్ చెప్తాను.